శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల నలభై తొమ్మిదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో బ్రాహ్మణ వేషంలో అగ్నిదేవుడు కృష్ణార్జునుల వద్దకు వచ్చి ఈ ఖాండవ వనాన్ని దహించటానికి మీరు సహకరించాలి అని ప్రార్థించడం. ఎందుకంటే సకల అస్త్రవేత్తలైనటువంటి మీరు నాకు ఈ ఆహారాన్ని సమకూర్చండి అని చెప్పి అగ్నిదేవుడు అడగగానే, నిన్నటి పాఠంలో మనం ఒక విషయం చెప్పుకున్నాం. జనమేజయుడు గురువుగారైనటువంటి వైశంపాయన మహర్షిని అడిగాడు, అగ్నిదేవుడు ఈ ఖాండవ వనాన్ని ఎందుకు దహించాలనుకుంటున్నాడు అనేటువంటి విషయం తగ్గగానే అప్పుడు వైశంపాయన వారు అక్కడ శ్వేతకి అనేటువంటి మహారాజు యొక్క ఉపాఖ్యానాన్ని ప్రారంభించారు. ఆ శ్వేతకి అనే మహారాజు అనేకమైనటువంటి యాగాలు సంకల్పించి, దీర్ఘ సత్రయాగాలు సంకల్పించి అగ్ని హవిస్సు వేయటం ప్రారంభించాడు. అన్ని సంవత్సరాల యాగంలో బ్రాహ్మణోత్తములు అలసిపోయారు, శ్రమపడిపోయారు. వాళ్ళ లోచనాలు నేత్రములే ధూమలోచనాలు అయిపోయినాయి. వాళ్ళు శ్రమించిపోయారు, అలసిపోయారు. కాబట్టి ఇక ముందు యజ్ఞములు చేయించలేక వాళ్ళు మహారాజుకు విన్నవించుకోవటం, ఆ తర్వాత మహారాజు ఇంకా మహా గొప్ప యాగాన్ని సంకల్పించడం, తర్వాత బ్రాహ్మణోత్తములు దొరక్క చివరికి పరమేశ్వరుడు గురించి శ్వేతకి మహారాజు తపస్సు చేయడం అనేటువంటిది నేటి ఈ ప్రవచనంలో మనం చెప్పుకోబోతున్నాం. మహా పరమేశ్వరుని మెప్పించి, మహారుద్రుని మెప్పించి శ్వేతకి మహారాజు తర్వాత దుర్వాసుడి ద్వారా ఈ యాగాన్ని పరిసమాప్తి చేయటం, తర్వాత అగ్నిదేవుడు ఆ హవిస్సుల్ని స్వీకరించి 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 అస్త అస్వస్థతకు చేకూరటం జరుగుతుంది. అవన్నీ కూడా ముఖ్యమైనటువంటి విషయాలు. ముందుగా దైవస్మరణ చేసుకుని ఈ ఉపాఖ్యానాన్ని మనం చెప్పుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి ఓం. ఈ అధ్యాయంలో మనం నిన్నటి పాఠంలో ఇరవై శ్లోకాల వరకు చెప్పుకున్నాం.
వేద వేదాంగ విద్వాంసో బ్రాహ్మణాశ్చ సహస్రశః. సత్రయాగాన్ని సంకల్పించినటువంటి శ్వేతకి మహారాజు వేలాది మంది బ్రాహ్మణుల్ని, వేద వేదాంగ పారంగతుల్ని సమకూర్చుకుని యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఈజేచ స మహాయజ్ఞై క్రతుభిశ్చాప్త దక్షిణై. ఆప్త దక్షిణై ఇవ్వవలసినటువంటి దక్షిణలన్నీ కూడా మహామహా అద్భుతమైనటువంటి దక్షిణలు ఇచ్చి ఆ మహాయజ్ఞంలో బ్రాహ్మణుల చేత పన్నెండు సంవత్సరాల యజ్ఞం, దీర్ఘ సత్రయాగం. తస్య నాన్యా నాన్యా అభవద్ బుద్ధిరి బుద్ధిర్దివసే దివసే నృప సత్రే క్రియా సమారంభే దానేషు వివిధేషు చ. దివసే దివసే రోజు రోజుకి రోజు రోజుకి ఆ మహారాజులో అభివృద్ధి చెందుతుంది. ఏం బుద్ధి అంటే అనేకమైనటువంటి యాగాలు ఇలా జీవితకాలం అంతా చేస్తూనే ఉండాలి. సత్రే క్రియా సమారంభే, అద్భుతమైనటువంటి యాగాలు ఎన్నో సంవత్సరాల పాటు సాగేటువంటి యాగాలు ఇలా చేస్తూ ఉండాలనేటువంటి బుద్ధి కలిగింది. అనేకమైనటువంటి దానాలు ఇస్తున్నాడు, వచ్చినటువంటి వాళ్ళకి అతిథి మర్యాదలన్నీ కావిస్తున్నాడు. ఓ పక్కన ఉన్నటువంటి బ్రాహ్మణులందరితో కూడా హాయిగా ఈ యాగాన్ని సంకల్పించి ఋత్విగ్భిః సహితో ధీమాన్ ఏవమీజే స భూమిపః తతస్తు ఋత్విజశ్చాస్య ధూమవ్యాకులలోచనాః. ఋత్విజశ్చ ధూమవ్యాకులలోచనాః. ఇక్కడ ఋత్విక్కులతో ఉన్నటువంటి బ్రాహ్మణులు అనేక మంది పరివారము ఈ మహారాజు చేసినటువంటి ఈ యాగంలో ధూమవ్యాకుల లోచనాః భవతి. వాళ్ళు శ్రమించిపోయి అలసిపోయి ఎంతసేపు నిరంతరం అగ్నిగుండాల దగ్గర కూర్చుని కూర్చుని అగ్ని నుంచి వచ్చేటువంటి ఆ ధూమం వాటితో వారి శరీరము కానీ వాళ్ళ నేత్రములు కానీ అలసిపోయినాయి, పాపం శ్రమించిపోయారు. విశ్రాంతి లేకుండా చేస్తున్నారు నిత్యము ఆ హోమాలు. మహారాజంత బలపరాక్రమాలు కలిగినటువంటి వాళ్ళు కాదు, అంత శక్తి సంపన్నత కాదు. కానీ ఇక్కడ అగ్నిహోత్రం పక్కనే కూర్చోవాలి వారు నిరంతరం. కాలేన మహతా ఖిన్నాస్తత్యజుస్తే నరాధిపం తత్ యజుస్తే నరాధిపం. కాలేన మహతా ఖిన్న, మహతా కాలేనంటే అట్టా ఎంతో కాలం చేసి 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 విశ్రాంతితో చివరికి వాళ్ళు అలసిపోయారు. ఖిన్న, ఖిన్నులు అవటం అంటే బాధపడటం. ఏంటి మనకి విశ్రాంతి లేకుండా ఇన్ని రోజులు మహారాజు మన చేత చేస్తున్నారు, ఇస్తున్నాడు ధనధాన్యాలు ఏది కావాలంటే అది ఇస్తున్నాడు. కానీ వీళ్ళలో చేయవలసినటువంటి ఆ శ్రమ లేకుండా చేయవలసినటువంటి బలం ఉండాలిగా, వీళ్ళలో విశ్రాంతి అనేటువంటిది ఉండాలిగా కాస్త. తత్ యజుస్తే నరాధిపం.
ఆ చేస్తున్నటువంటి యాగంలో, మహారాజు చేస్తున్న ఆ యాగంలో వీళ్ళు కాస్త అలసిపోయి ఖిన్నులైపోయారు, బాగా బాధపడుతుంది. తతః ప్రసాదయామాస ప్రాసాదయామాస ఋత్విజస్తాన్ మహీపతి. తతః ప్రాసాదయామాస ఋత్విజ తాన్ మహీపతి. అలా అలసిపోయినటువంటి ఋత్విజలతో మహారాజు, మహీపతి అంటే మహారాజు అయినటువంటి ఆ శ్వేతకి మహారాజు ప్రాసాదయామాస ప్రసన్నం చేసుకోవటం అంటే కాస్త శాంతపరచడం, మేము చేయలేము అని చెప్పినటువంటి ఆ మహర్షులకి బుజ్జగించడం, కాస్త ఒప్పించడం, ప్రార్థించడం చేస్తున్నాడు. మహా మహానుభావులు వాళ్ళందరూ అలసిపోయి ఉన్నారు. చక్షుర్వికలతాం ప్రాప్త న ప్రపేదుశ్చ తే క్రతుం తతస్తేషాం అనుమతే తద్విప్రైస్తు నరాధిపః. వాళ్ళేమన్నా న ప్రే న ప్రపేదుశ్చ తే క్రతుం, ఓ మహారాజా, తే క్రతుం నీ యొక్క యాగాన్ని న ప్రపేదు, మేము చేయలేమయ్యా, ఇంకా ఈ యాగాన్ని ఇంతటితో విరమించేసాయి, మేము చేయలేం. ఉన్నటువంటి బ్రాహ్మణులు కొంతమంది ఉన్నటువంటి వాళ్ళందరినీ అప్పటికీ చాలా మంది వచ్చి మారుతూ ఉంటారు, ఇంకొకళ్ళు వస్తూ ఉంటారు, చేసుకుంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నలుగురు మాత్రం అక్కడే వాళ్ళే ఉంటారు యాగం అయ్యేదాకా. పెద్దవాళ్ళు హోత, అధ్వరుడు, బ్రహ్మ, యజమాని మొదలైనటువంటి వాళ్ళు అక్కడే ఉంటారు. చక్షుర్వికలతాం ప్రాప్త నహ చక్షు, మా యొక్క చక్షువులు, మా నేత్రములు వికలతాం ప్రాప్త అంటే మొత్తం అంతా భస్మ భస్మధూళితో అలా మసిబారిపోయి ఉన్నాయి, శ్రమతో ఉన్నాయి, ఇంకా మేము చేయలేమయ్యా అని చెప్పి అలసిపోయినటువంటి వాళ్ళు మహారాజుతో విన్నవించుకుని తతస్తేషాం అనుమతే, చివరికి వాళ్ళ అనుమతి తీసుకుని, ఆ బ్రాహ్మణుల యొక్క అనుమతి తీసుకుని ఆ మహారాజు తద్విప్రయిస్తు నరాధిప, ఆ మహారాజు ఏం చేశాట, వేరే మహా వేరే ఋత్విక్కులను పెట్టుకుని చివరికి ఆ యాగాన్ని సమాప్తి చేసుకున్నాడు. సత్రం సమాపయామాస ఋత్విగ్భి అపరైహి సహా. అపరై సహ అంటే వేరొకరు, అన్యులు అన్నారు. అపరైహి ఋత్విగ్భి సహా, వేరొక బ్రాహ్మణుల్ని ఋత్విక్కులుగా పెట్టుకుని చివరికి ఆ సత్రాన్ని, సత్రం అంటే యాగం, ఆ దీర్ఘ సత్రాన్ని సమాపయామాస పూర్తి చేశాడు మహారాజు శ్వేతకి. పన్నెండు సంవత్సరాలు చేసినటువంటి మహాయాగం, ఆ యాగాన్ని పూర్తి చేశాడు. అయితే యాగం చేశాడు కానీ ఊరుకోవచ్చు కదా, కాదు కాదు. ఒక యాగం చేసిన తర్వాత ఈ మహారాజుకి ఇంకా అద్భుతమైనటువంటి యాగం, దీన్ని మించినటువంటి యాగం చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒకటి చేసిన తర్వాత ఇంకొకరు ఎవరైనా సరే దానికి మించినటువంటి చేయాలనిపిస్తూ ఉంటుంది. మహారాజు కూడా అలాగే కలిగింది. తస్యైవం వర్తమానస్య కదాచిత్ కాలపర్యయే, కదాచిత్ కాలపర్యయే, కొంతకాలం అయిన తర్వాత, కాలపర్యయమైన తర్వాత, కొంతకాలం గడిచిన తర్వాత తస్యేవ తం వర్తమానస్య, అలా చేసుకుంటూ వస్తున్నటువంటి ఆ మహారాజుకి సత్ర మహార్తుకామస్య సంవత్సర శతం కిల, ఈసారి పన్నెండు సంవత్సరాలు కాదు, శతం సంవత్సరం అనేది మనసులో పడిపోయింది. శతం సంవత్సరం అంటే వంద సంవత్సరాలు. వంద సంవత్సరాలు చేసేటువంటి మహాసత్రం, మహార్తుకామస్య, అటువంటి ఒక మహాయాగాన్ని సంకల్పం చేసి దాన్ని పూర్తి చేయాలనే కోరిక పుట్టింది మహారాజుకి. వంద సంవత్సరాలు యాగంట చూడండి. దానికి బ్రాహ్మణులు ఎవరుస్తారు వంద సంవత్సరాలంటే? ఋత్విజో నాభ్యపద్యంత సమాహర్తుం మహాత్మనః. అడిగి చూశాడు ఋత్విక్కుల్ని, బ్రాహ్మణుల్ని. అందరూ చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదంటే మా వల్ల కాదు. ఋత్విజో నా అభ్యపద్యంత, వాళ్ళెవరు ముందుకు రావట్లా, సాహసం చేయట్లా ఈ యజ్ఞాన్ని సమాహర్తుం, ఈ యజ్ఞాన్ని సమాప్తి చేయడానికి. సచ రాజా అకరోత్ యత్నం మహాంతం ససుహృజ్జన. సుహృజ్జనుడైనటువంటి మహానుభావులైనటువంటి మహారాజు ఎంతో మంది బ్రాహ్మణుల్ని వేడుకోవడం మొదలుపెట్టాడు. తన ప్రయత్నం తను చేస్తున్నాడు. ఒక యజ్ఞాన్ని సంకల్పించాలంటే దానికి తగినటువంటి యాగం చేయగలిగినటువంటి బ్రాహ్మణుని వెతుక్కోవాలి. అట్లా ఎన్నో వంద సంవత్సరాలంటే ఒకరు కాకపోతే ఇంకొకరు కూర్చుని చేయించేటువంటి అంతమంది బ్రాహ్మణులు కావాలి, దానికి ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. కాబట్టి మహారాజు ఏం చేశాట, వాళ్ళ కాళ్ళ వేళ్ల పడి ఎన్నో రకాలుగా ప్రాధేయపడుతున్నాడు. ప్రణిపాతేన సాంత్వేన దానేన చ మహాయశ. కీర్తిమంతులైనటువంటి బ్రాహ్మణుల్ని పిలిపించి ఆ కీర్తి ఆ మహాయశుడైనటువంటి మహారాజు దానంతోను సాంత్వవచనాలతోను, ప్రణిపాతేన అంటే నమస్కారంతోను, శిరో అంటే పాదాల మీద పడి శిరస్సు ఆనించి పెట్టేటువంటి ప్రణిపాతం, పాదాభివందనం చేసి మరి, లేకపోతే సాంత్వవచనాలతో మంచి మాటలు చెప్పి కొంతమందికి ఇవ్వవలసినటువంటి దానం చేసైనా సరే, ఎంత ఎంత దానమైనా ఇస్తాను, ఎంత ధనమైనా ఇస్తాను, ఎంత ఖర్చు అయినా పెడతాను, ఈ విధంగా అన్ని రకాలుగా చేయవలసినటువంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు మహారాజు బ్రాహ్మణుని పిలిపించి. ఋత్విజో అనునయామాస, ఋత్విక్కులు అంటే బ్రాహ్మణోత్తములు, యాగం చేయించేటువంటి ఆ ఋత్విక్కుని అనునయామాస ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. భూయో భూయస్వతంత్రిత, భూయో భూయ మళ్ళీ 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 చెప్పి చూశాడు, ఎన్నోసార్లు చెప్పి చూశాడు. తే చాస్య తమభిప్రాయం నచక్రురమితౌజసః. పన్నెండు సంవత్సరాలే అత్యంత కష్టమైనటువంటి యాగం. ఇప్పుడు పన్నెండు రోజులు కూడా కూర్చోలేకపోతున్నారు యాగం దగ్గర, పన్నెండు గంటలు కూడా కూర్చోలేకపోతున్నారు. అట్లాంటిది పన్నెండు సంవత్సరాల యాగం చేయించారు వాళ్ళు అక్కడ. ఇప్పుడు వంద సంవత్సరాలు అంటున్నాడు ఈ మహానుభావుడు. తేచ అస్య అభిప్రాయం జ్ఞాత్వ, ఈ మహానుభావుడి యొక్క అభిప్రాయం తెలుసుకుని వాళ్ళు చెప్పేశారు, నా చక్రుహు, ఇది సాధ్యం కానటువంటి పని మాకు, మేం చేయలేము అని చెప్పి చెప్పేశారు ఆ రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా. సచాశ్రమస్థాన్ రాజర్షి తానువాచ రుషాన్విత. అక్కడ ఆ కోపగించినటువంటి ఆ బ్రాహ్మణోత్తములతో తానువాచ ఈ విధంగా మహారాజు ప్రార్థిస్తూ ఈ విధంగా అంటున్నాడు.
మీరు అలా మమ్మల్ని ఎలా యజ్ఞం చేయించమంటే ఎందుకు చేయించనంటున్నారు, నేనేం తప్పు చేశాను అని చెప్పి, తప్పు లేనప్పుడు నేను చెప్పింది మీరు చేయాలి కదా, నా రాజ్యంలో ఉన్నారు, మీకు కావలసినవి నేను ఇస్తానంటున్నాను అంటూ ఒక రకంగా ప్రార్థిస్తున్నాడు. ఓ పకంగా కోపం, లోపల కోపము ఉంది, ఓ పక్కన బ్రాహ్మణోత్తముల్ని నయానా భయాన ఒప్పించడానికి రకరకాల రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు శ్వేతకి మహారాజు. యద్యహం పతితో, పతిత అంటే పాపం చేసినటువంటి వాడు. నేను ఏదైనా పాపం చేస్తుంటే మీరు విడవచ్చు, నేను ఏ పాపము చేయలేదు కదా, మీ తప్పు మీ పట్ల ఎటువంటి దోషాన్ని నేను చేయలేదు కదా. యద్యహం పతితో విప్రా శుశ్రూషాయాం న చ స్థితః. మీ పట్ల నేనేమన్నా శుశ్రూష చేయకుండా ఉన్నానా? శుశ్రూష అంటే సేవ. బ్రాహ్మణుల పట్ల సేవాభావము, వినమ్ర భావాన్ని నేను ప్రకటించకపోతే అప్పుడు నేను పాపం చేసిన వాడిని అవుతాను. అలా నేనేం లేదు కదా, నేను మీ పట్ల సవ్యంగానే ప్రవర్తించాను కదా, పుణ్యమే చేశాను కదా, సకల దానాలు చేశాను కదా. అట్లాంటిది మీరు నేను అడిగినప్పుడు నేను యజ్ఞం చేయించ చేయమంటే మీరు ఎందుకు చేయరు? ఆసుత్యాజ్యోస్మి యుష్మాభిః బ్రాహ్మణైశ్చ జుగుప్సితః. మీరు నా పట్ల ఎందుకు ఈ విధమైనటువంటి జుగుప్స ప్రకటిస్తున్నారు? ఏమిటి పిచ్చి పట్టిందా ఈ మహారాజుకు అన్నట్టు చూస్తున్నారు. యుష్మాభిః బ్రాహ్మణైః, మీ బ్రాహ్మణుల చేత నేను ఎందుకు విడిచిపెట్టబడ్డాను? త్యాజ్య అస్మి, త్యాజ్య అంటే విడిచిపెట్టడం. మీ చేత నేను ఎందుకు విడిచిపెట్టబడ్డాను? మీరు యజ్ఞం చేసేవాళ్ళు, నేను యజ్ఞం చేయిస్తా అంటున్నాను, కానీ విపరీతంగా చేయించడం వాళ్ళు వాళ్ళ శక్తికి మించి చేయిస్తున్నాడు. అది వాళ్ళ తరం కాదు. ఇంకా విశ్రాంతి లేదు, అలసట పొందారు. అది చూసుకోవట్లా మహారాజు. పన్నెండు సంవత్సరాలు చేశారు, ఇప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు చేయటం అంటే ఎవరి తరం అవుతుంది? అది గమనించట్లా మహారాజు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని శాస్త్రబద్ధంగా కొన్ని చేయవచ్చు, చేయకూడదు. అందులో మానవ మానవ శక్తికి మించినటువంటి శక్తి ఇది, కాబట్టి ఇది మా వల్ల కాదేమో అని చెప్పి బ్రాహ్మణులే వెనక్కి తగ్గుతున్నారు ఇక్కడ. కానీ మహారాజు ప్రార్థిస్తున్నారు, మీ చేత నేను ఎందుకు విడిచిపెట్టబడ్డాను? నేనే తప్పు చేయలేదు కదా, నాకు అర్హత లేదా? తన్నార్హత క్రతుశ్రద్ధాం వ్యాఘాతయితు మధ్యతాం. అంతకుముందు యజ్ఞాన్ని ఎంతో శ్రద్ధగా నేను చేశాను, నేనేమైనా శ్రద్ధగా వంద సంవత్సరం యజ్ఞం చేద్దామని చెప్పి నేను సంకల్పిస్తే నాకు అర్హత లేదా? కాబట్టి నా కోరికను మీరు వ్యాఘాతయితు మధ్యతాం. వ్యాఘాతయితం అంటే ఆటంకం కలిగించడం, విఘ్నాన్ని కలిగించడం. నా కోరికని మీరు భగ్నం చేసేస్తున్నారు, అలా చేయకండి దయచేసి అంటూ బ్రాహ్మణుల్ని వేడుకుంటున్నాడు. అస్థానే వా పరిత్యాగం కర్తుం మే ద్విజసత్తమాః ప్రపన్న ఏవ వో విప్రా ప్రసాదం కర్తుమర్హదా. కాబట్టి మీకు ఏది కావాలంటే అది ఇస్తాను, నన్ను ఇట్లా పరిత్యాగం చేయమాకండి.
నన్ను విడిచిపెట్టమాకండి, మీకు కావలసినవి నేను ఇస్తాను. కాబట్టి ఓ బ్రాహ్మణోత్తములారా, ప్రసాదం కర్తుమర్హద, నా పట్ల దయ చూపించండి మహానుభావులారా అని చెప్పి ఎన్నో రకాలుగా వేడుకుంటున్నాడు సాంత్వ వచనాలతో. సాంత్వదానాదిభి సాంత్వదానాదిభిర్వాక్యై తత్వత కార్యవత్ కార్యవత్తయా. మహారాజుకి ఎవరిని ఏ విధంగా సాంత్వవచనాలతోనా, లేకపోతే ప్రణిపాతంతోనా, నమస్కారాలతోనా, లేకపోతే దానాలతోనో ఏది ఎలా చెప్పాలో చెయ్యాలో అవన్నీ తెలిసినటువంటి వాడు మహారాజు. అట్లాంటి కార్యవంతుడైనటువంటి మహారాజు సాంత్వ దానాదిభి వాక్యై అంటే బ్రాహ్మణులతో సాంత్వంగా నిదానంగా మాట్లాడేటువంటి వచనాలు ఏవైతే ఉంటాయో అటువంటి వచనాలతో, అలాగే కొంతమందికి దాన ధర్మాలు మొదలైనటువంటి చేయవలసి వస్తే వాటితోనూ, ఇవన్నీ కూడా నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఇన్ని ఇంత దక్షిణ ఇస్తాను, ఈ విధమైన దానాలు చేస్తాను, మీరు చెప్పినట్టు చేస్తానంటూ ఎన్నో రకాలుగా చెప్పి చూశాడు. ప్రసాదయిత్వా వక్ష్యామి యన్న కార్యం ద్విజోత్తమాః అథవాహం పరిత్యక్తో భవద్భిర్ద్వేష కారణాత్ ఋత్విజో అన్యాన్ గమిష్యామి యాజనార్థం ద్విజోత్తమాః. కాబట్టి నా పట్ల దయ ఉంచి మీరు ఏదో ఒక నిర్ణయం చెప్పండి. ఎన్న కార్యం ద్విజోత్తమ, ఇది మన కార్యం కాబట్టి ఈ కార్యం మీరు చేయగలరా లేదా, ఓ బ్రాహ్మణోత్తములారా దయచేసి విన్నవించండి అంటూ ప్రార్థించాడు మహారాజు. ఆ రాజ్యంలో ఉన్న బ్రాహ్మణులందరూ కూడా మా వల్ల కాదని చెప్పేస్తున్నారు ఇక్కడ. అథవా ఒకవేళ మీకు గనక చేయలేము అనేటువంటి భావన కలిగితే మీరు నన్ను పరిత్యక్త విడిచిపెట్టినట్లయితే, ఏ కారణంతో, భవద్భిర్ద్వేష కారణాత్, నా పట్ల ఉన్నటువంటి ద్వేషంతో, నా పట్ల ఉన్నటువంటి క్రోధంతో మీరు గనక నన్ను వదిలిపెట్టినట్లయితే, విడిచిపెట్టినట్లయితే అప్పుడు నేను వేరొకరిని చూసుకుంటాను మహానుభావులారా అంటూ ముందు తన ఆస్థాన విద్వాంసులు, బ్రాహ్మణులు, అప్పటిదాకా యజ్ఞయాగాల్లో పాల్గొన్నటువంటి వారు, తన రాజ్యంలో వారిని ఎంతో మందిని వేడుకొని చూశారు. వాళ్ళ పాదాలు పట్టుకున్నాడు. అబ్బే, ఎందుకంటే శక్తికి మించినటువంటిది అడిగాడు ఇక్కడ. దాంతో ఋత్విక్కులందరూ కూడా ఋత్విజో అన్యాన్ గమిష్యామి యాజనార్థం ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణోత్తములారా, నా యజ్ఞం చేయించడం కోసం నేను అప్పుడు వేరొక బ్రాహ్మణుల్ని వెతుక్కుంటాను. గమిష్యామి ఋత్విజ అన్యాన్, అన్యాన్ ఋత్విజ, వేరొక ఋత్విక్కులని నేను అన్వేషిస్తాను నా యజ్ఞం కోసం. మీరు ఒకవేళ నన్ను పరిత్యక్త అభవచ్చేత్, నన్ను విడిచిపెట్టినట్లయితే అనగానే అప్పుడు ఈ విధంగా పలికినటువంటి మహారాజుతో కోపంతో బ్రాహ్మణులు అంటున్నారు, ఇది మేము చేయించలేమయ్యా, ఇవన్నీ చేయించాలంటే నువ్వు ఒకే ఒక్క మహానుభావుడు ఉన్నాడు, నువ్వు ఆయన్ని శరణు వేడు అని చెప్పి బ్రాహ్మణోత్తములే ఒక ఉపాయం చెప్తున్నారు. ఏమిటో చూద్దాం. ఏతావదుక్త్వా వచనం విరరామ స పార్థివః. ఏతావదుక్త్వా ఈ విధంగా ప్రార్థించి ప్రార్థనా వచనాలు చెప్పి పార్థివ విరరామ స పార్థివ, ఆ మహారాజు విరరామ ఆయన వాక్కులని ఆపేశాడు. అప్పుడు బ్రాహ్మణోత్తములు యదా నసేకు రాజానం యాజనార్థం పరంతప, నసేకు ఇది మాకు సాధ్యం కాదు ఓ మహారాజా, నువ్వు చెప్పినటువంటి యాజ యజ్ఞం చేయించడం అనేది మాకు సాధ్యం కాదని ఎప్పుడైతే బ్రాహ్మణులు నిర్ణయించుకున్నారో వాళ్ళు ఇన్ని సంవత్సరాలు మేమెట్లా చేస్తాం మహారాజా అంటూ కాస్త చెప్పవలసిన రీతిలో చెప్తున్నారు. తతస్తే యాజక క్రుద్ధ, కాస్త కోపంతో యాజకులు ఆ బ్రాహ్మణులందరూ కూడా తమూచుహు నృపసత్తమం, రాజసత్తముడైనటువంటి మహారాజుల్లో ఉత్తముడైనటువంటి ఆ మహారాజుతో ఈ విధంగా అంటున్నారు. కొంతమంది రాజులు ఏమన్నా అసలు యజ్ఞాలే చేయించరు, కొన్ని ప్రభుత్వాలు అంతే. ఈ మహారాజుకి ఏమన్నా మరీ విపరీతం అయిపోయింది అంటే బ్రాహ్మణోత్తములకి ఎక్కడా విరామం కూడా లేకుండా చేయించేస్తున్నాడు. అది తప్పే, ఇది తప్పే. కానీ ఆయనకి ఆ విధమైనటువంటి శ్రద్ధ ఉంది. అంత దైవాంశ సంభూతుడైన శ్వేతకి మహారాజు. అప్పుడు బ్రాహ్మణోత్తములు అంటున్నారు, తవ కర్మాం యజస్రం వై వర్తంతే పార్థివోత్తమ తవ వయం పరిశ్రాంత తతో వయం పరిశ్రాంత సతతం కర్మవాహినః శ్రమాదస్మాత్ పరిశ్రాంతాన్ సత్వం నత్యక్తుమర్హసి. వయం కర్మాం యజస్రం వై వర్షంతే పార్థివోత్తమ, ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు మేము నువ్వు చెప్పినట్టుగా యజ్ఞాలు చేశామయ్యా. ఆ పన్నెండు సంవత్సరాల యజ్ఞంలో వయం పరిశ్రాంత, మేము చాలా అలసిపోయాం. సతతం పరిశ్రాంత, నిరంతరం కష్టపడిపోయి ఆ యాగంలో నువ్వు చే నువ్వు చెప్పినటువంటి ఆ కర్మ చేయడానికి కర్మ వాహిన, అనేకమైనటువంటి యజ్ఞ కార్యక్రమాలలో నిరంతరం నిరంతరం ఉండి ఉండి పగలు రాత్రులు అలా చేసి విశ్రాంతి లేకుండా చేసి అలసిపోయామయ్యా. ఇప్పుడు మేము శ్రమ పడిపోయి ఉన్నాం. శ్రమాదస్మాత్ విశ్రాంతి కూడా లేకుండా మళ్ళీ వంద సంవత్సరాల యాగం అని చెప్పంటే మేము ఎలా చేస్తాం చెప్పు. శ్రమాత్ అస్మాత్ పరిశ్రాంతాం, కాబట్టి త్వం న త్యక్తుమర్హసి, కాబట్టి నువ్వు మమ్మల్ని విడిచిపెట్టు. నహ అనే పదానికి అర్థం ఇక్కడ మమ్మల్ని, త్యక్తుమర్హసి నువ్వు మమ్మల్ని విడిచిపెట్టు నాయన, దయచేసి మేము కాస్త విశ్రాంతి తీసుకుంటాం, ఎందుకంటే మేము శ్రమపడి ఉన్నామంటూ బ్రాహ్మణోత్తములు మొరబెట్టుకున్నారు అక్కడ.
అయినా సరే నువ్వు ఇంకా మొండిగా నువ్వు చేయాలనే భావిస్తే కనుక అప్పుడు దానికి ఒక మహా ఉపాయం ఉంది అంటూ వాళ్ళే చెప్తున్నారు. బుద్ధిమోహం సమాస్థాయ త్వరా సంభావితో నఖ గచ్చ రుద్ర సకాశం త్వం సహిత్వాం యాజయిష్యతి. ఈ యజ్ఞాలు చేయించడంలో దిట్టైనటువంటి వాడు ఒకడున్నాడు మహానుభావుడు. నీకింకా మేము చెప్పినటువంటి మాట వినకపోతే, ఇంకా యజ్ఞం మీదే నీ మనసు ఉంటే, బుద్ధిమోహం సమాస్థాయ, నీ మనసు నీ బుద్ధి నీ ఆలోచన ఇంకా యజ్ఞం మీదే ఉండేటైతే అప్పుడు గచ్చ వెళ్ళు. ఎక్కడికి? రుద్ర సకాశం గచ్చ, ఆ మహారుద్రుడి దగ్గరికి వెళ్ళు, తపస్సు చేసి ఆయన్ని మెప్పించు. త్వం సహిత్వాం యాజయిష్యతి, అప్పుడు ఆయన నీ యాగాన్ని పూర్తి చేయిస్తాడు అనేటువంటి ఒక ఉపాయాన్ని బ్రాహ్మణోత్తములు శ్వేతకి మహారాజుకి చెప్పడం జరిగింది. మహారుద్రుడు ఉన్నాడు, ఆయన చేయిస్తాడు. సాధిక్షేపం వచశ్రుత్వా, సా అధిక్షేపం, అధిక్షేపం అంటే కాస్త గట్టిగా చెప్పడం, అంటే తిరస్కరించి ఉపాయం చెప్పారు వాళ్ళు. అట్లాంటి వచనాలు సా అధిక్షేపం. అటువంటి వచనాలు విని వీళ్ళు చేయించకపోతే ఇంకెవరు చేయించలేరా, ఆ పరమాత్ముడి దగ్గరనే ఆ పరమేశ్వరుని వేడుకుంటానని చెప్పన్నట్టుగా ఆయన వెళ్తున్నాడు. సాధిక్షేపం వచశ్రుత్వా సంక్రుద్ధ శ్వేత నృప. సంక్రుద్ధ కోపించినటువంటి, బాగా కోపించినటువంటి ఆ శ్వేతకి మహారాజు సరాసరి హిమాలయ పర్వతాల్లో ఆ కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పరమేశ్వరుడి యొక్క నివాస భూమి దగ్గరికి వెళ్ళాడు. కైలాసం పర్వతం గత్వా తప ఉగ్రం సమాస్థిత. కైలాసాన్ని అందరూ చేరుకోగలరు, కానీ పరమేశ్వరుని అందరూ చూడలేరు. కైలాసం దగ్గరికి వెళ్ళిన తర్వాత పరమేశ్వరుని చూడాలంటే ఇక తపస్సే కారణం. ఉగ్రమైనటువంటి తపస్సులో కూర్చున్నాడు శ్వేతకి మహారాజు. ఆరాధయన్ మహాదేవం నియత సంశ్రిత వ్రత. కాబట్టి పరమేశ్వరుణ్ణి మెప్పించాలంటే ఉగ్రమైనటువంటి తపస్సు, నియమము, నిష్ఠ, ఆ మహాదేవుణ్ణి ఆరాధించడం, అట్లా అవన్నీ నిష్ఠగా కూడుకున్నాడు. అంటే నిత్యము చేయవలసినటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటి తపస్సుతో మనం పరమేశ్వరుని మెప్పించాలి. కైలాస పర్వతము లేకపోతే ఆ కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ ప్రాంతాల వరకే మనం చూడగలం. కానీ అక్కడ ఉన్నటువంటి పరమాత్ముని మనం దర్శించాలంటే, ఈ దేహంతో దర్శించాలంటే మాత్రం మనకి తపశ్శక్తి కావాలి. ఆ తపశ్శక్తి పొందుతున్నాడు ఇక్కడ. ఆరాధయన్ మహాదేవం, మహాదేవదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడి కోసం ఆరాధించడం మొదలుపెట్టాడు. నియత సంసిత వ్రత, చక్కటి నియమనిష్టలతో వ్రతాలతో మొదలుపెట్టాడు మహారాజు. ఎట్లా మొదలుపెట్టాడు ఆ తపస్సు? కఠోరమైనటువంటి తపస్సు.